హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం.
సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి.
సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. సులువుగా చిక్కులు పెట్టు పాపము అంటే నిన్ను ఇరుకించుకొనే లేదా చిక్కించుకొనే, నిన్ను చిక్కించుకొనే పాపము. చూడండి, పరుగులో నీవు ఎక్కడైనా చిక్కుకుంటే, సపోజ్ షూ చేసుకున్నావు, నీ లేసు కానీ అక్కడ చిక్కు కాలు తగిలింది అనుకోండి, లేసు పట్టేసింది అనుకోండి, అడుగు చెప్పండి గట్టిగా వేయలేవు. షూస్ కట్టుకున్నావు, సరిగా లేసు దారం అంటే బూట్లు దారాన్ని సరిగా కట్టుకోలేదు, అది పోతా పోతే నీకు తడతా ఉంది, కాళ్ళకు అడ్డం పడతా ఉంది, అది పట్టుకుంటుంది, ఏమవుతుంది? పడిపోతావు. సులువుగా చిక్కులు పెట్టు పాపము అంటే సులువుగా దూరుతుంది, అంటే చాలా తేలిగ్గా వచ్చేస్తుంది. ఒక మాట చెప్తాను, పాపము ఎలాంటిదంటే, పాపం అందరికీ యవనస్తులు కానీ అందరూ వినాల్సిన సత్యం. యవనస్తులు ముఖ్యంగా లైఫ్ ఇంకా మీరు ఎంతో ఉంది, ఎంతో సాధించాలా, ఎన్నో గొప్ప కార్యాలు మీరు చూడాలి జీవితంలో. మనందరం నేర్చుకోవాలి సత్యం యవనస్తులు కూడా. ఏమిటంటే పాపానికి ఉన్న లక్ష్యం ఏమిటంటే అది చాలా సాధారణంగా సామాన్యంగా ఎంటర్ అవుతుంది. అందుకోసమే సులువుగా చిక్కులు పెట్టు, చెప్పండి గట్టిగా, పాపం సులువుగా చిక్కులు పెట్టు, చాలా సామాన్య. ఇదేముందన్నా, అదేం పెద్ద తప్పేం కాదు, అదేమో జస్ట్ చాలా సామాన్యంగా వస్తుంది. అది జస్ట్ అలా చూస్తున్నాను, ఏమంటారు, అది చూస్తే తప్పు ఎట్లా వద్దన్నా, ప్రతిదీ చూడకుండా ఉంటామా? ప్రతిదానికి కూడా అంటే సామాన్యంగా తీసుకుంటాను. నేను వెళ్ళా, ఫ్రెండ్స్ వెళ్ళాను, నా ఫ్రెండ్స్తో పాటు వెళ్ళాను అంతే. నాకు అలా ఇంటెన్షన్ లేదు, నాకు అసలు ఆలోచన లేదు. నా సంగతి మీకు తెలుసు కదా, ఎంత పరిశుద్ధునో, ఎంత పవిత్రునో, ఎంత ప్రత్యేకమైన వాడినో. మా ఫ్రెండ్స్ పోతుంటే వాళ్ళతో పాటు అట్లా వెళ్ళాను అంతే, అక్కడ కూర్చున్నాను అంతే. అంటే చాలా సులువుగా నిన్ను ఇరికిస్తుంది, అంటే సులువుగా వస్తుంది లోపలికి, సులువుగా వస్తుంది. సరే, ఇప్పుడు వచ్చేదేమో సులువుగా వస్తుంది. వన్స్ అది హ్యాబిట్గా అయిందంటే, ఇదివరకు కూడా చెప్పాను, వన్స్గా అది అలవాటుగా అయిందంటే, అంటే ఒకదాని సపోజ్ సిగరెట్ అనుకోండి, ఏముందని సిగరెట్ కాలుస్తే కాలుస్తాను, అయితే అలా పడేస్తాను, తీసుకుంటాను, కాలుస్తాను, పడేస్తాను, ఏముంది నాకు అలా ఊరు జస్ట్ అంతే, అది నాకు పెద్ద అలవాటు లేదు, అదేముంది. సరే, ఆ సిగరెట్ను సులువుగా వచ్చింది, అలా 1 2 3 4 ఇలా అలవాటుగా మారింది అంటే చెప్పండి, ఇక నీవు సిగరెటు తాగకుండా ఉండలేవు. రావడం మాత్రం అదెంత, ఆఫ్టర్ ఆల్ సిగరెట్ ఎంత అని వచ్చింది. ఇప్పుడు ఏమంటుందంటే నిన్ను పీక బిసుకుతుంది పట్టుకొని, తాగి తీరాల్సింది రొప్పో పోయి పెట్ట కొనుక్కురాపో.
పెట్టె కొనుక్కొచ్చి ఇక తీసి తాగుతూ ఉంటాడు. అంటే వచ్చినప్పుడు సులువుగా వచ్చింది కానీ దాన్ని విడిపించుకోవడం నీ వల్ల కాదు. అట్లా ప్రతి పాపం అదే. సోదరుడ సహోదరి, చెడు అనేది అంత భయంకరంగా ఇరికించేస్తుంది. సులువుగా చిక్కులు పెట్టు పాపము, అది ఏదైనా కావచ్చు, త్రాగుడు, వ్యభిచారము, పోనోగ్రఫీ, డ్రగ్ అడిక్షను, అలానే ఆ విధంగా గంజాయి, కొకేను, అలా ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. అలానే క్రాస్ వేలు డబ్బు సంపాదించడము, అబద్ధాలు చెప్పి డబ్బు సంపాదించడం, తప్పుడు పనులు చేసి డబ్బు సంపాదించడం, మోసం చేసి డబ్బులు సంపాదించడం, ఇదంతా కూడా ఫస్ట్ చాలా నీకు ఈజీగా అనిపిస్తుంది, ఈజీ మనీ అనిపిస్తుంది, సాధారణంగా వదిలేయచ్చు అనిపిస్తుంది. కానీ ఒకసారి నువ్వు చిక్కావంటే అది నిన్ను బంధించేస్తుంది. ఎంతోమంది క్లవర్ స్టూడెంట్స్, టాప్ వచ్చేవాళ్ళు, ర్యాంక్ వచ్చేవాళ్ళు ఇంటర్మీడియట్ డిగ్రీకి వెళ్ళిపోయి లేదా కొన్ని అడిక్షన్కి వెళ్ళిపోయినాక వాళ్ళే అర్థమైపోయింది, ఇక నా జీవితం బాగుపడదు, నేను చదవలేను, నేను బాగుపడను, నా లైఫ్ ఇంతే. డ్రాప్ అయిపోయారు. ర్యాంక్ వచ్చేవాళ్ళు డ్రాప్ అయిపోయారు. దేవుని బిడ్డ, విశ్వాస యాత్రలో నీవు నేను దేనికి నువ్వు ఇరికించుకోకూడదు, అంటే ఇరుక్కోకూడదు. చిక్కిస్తుంది నిన్ను, ఇరుక్కోకుండా ఉండాలి, జ్ఞాపకం ఉంచుకో. కొన్నిసార్లు ఏంటంటే చాలామంది అప్పు చేస్తారు. అప్పు అంటే మన దగ్గరకు వచ్చి అప్పు డబ్బులు తీసుకెళ్ళిపోతారు. వాళ్ళు వచ్చినప్పుడు చాలా ఫ్యాన్సీ డైలాగులు కొడతారు, అమ్మ నీ అంత లేడు, నువ్వు అంత లేడు అని మనం కరిగి ఇచ్చేస్తాం. ఇక వాడి చుట్టూ మనం తిరగలేం, వాడివాడు, ఇక అయిపోయి దాంట్లో ఇరుక్కుపోతాం మనం. అలానే పాపములు ఇరుక్కుపోతాం, తర్వాత వ్యసనాలు ఇరుక్కుపోతాం. సోదరుడే సహోదరి, నీవు దేంట్లో ఇరుక్కున్నా ఈ విశ్వాస యాత్రలో లేదా విశ్వాస పరుగులో చెప్పండి పరిగెత్తలేవు. అది నిన్ను నీ జీవితాన్ని నాశనం చేసేస్తుంది. నువ్వెంతో గొప్పవాడు అయ్యే మార్గం ఇది. ఎప్పుడు దేంట్లో ఇరుక్కోకుండా ఉండాలి మనం. కొన్నిసార్లు గ్యారంటీలు ఇచ్చేస్తారు, సంతకాలు, గ్యారంటీ సంతకాలు. కొంతమంది ఒరిజినల్ డాక్యుమెంట్స్కి వెళ్ళి ఉద్యోగంలో పెట్టేసి వాడు ఏదో రాస్తాడు, ఆ సంతకాలు పెట్టేస్తాడు, ఏదో ఉద్యోగం చేరాలని. ఇరుక్కోబాకు, చిక్కోబాకు చెప్తున్నాను. అలానే ఈ పాప వ్యసనాల్లో కూడా ఇరుక్కోబాకు, చిక్కోబాకు. ఏ పాపములు ఇరుక్కున్నా సరే ఇక నీ కెరియర్ ఫుల్ స్టాప్ అదే, ఇక ముందుకు వెళ్ళలేవు. సోదరుడ సహోదరి, ఈ యొక్క సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి ఈరోజు తీర్మానం చేసుకుంది, అయ్యా ఫలాని రహస్య పాపం, ఫలాని ఒంటరి పాపం, నా భార్యకి తెలియదు నేనే పాపములు ఉన్నాను, నా భర్తకు తెలియదు నేనే పాపములు ఉన్నాను, మా అమ్మ నాన్నకు తెలియదు నేనే పాపములు ఉన్నాను, అలానే నా స్నేహితులు తెలియదు నా స్వభావం ఏమిటో, నేను దేంట్లో ఉన్నాను, ఏ ఎడిక్షన్లో లేదా ఏ వ్యసనంలో ఉన్నాను, ఈరోజు నేను విడిచిపెడతాను. ఇది ఎలాంటిదంటే first you have to decide, అంటే తీర్మానము. చెప్పండి కొంచెం గట్టిగా. అంటే నువ్వు నిర్ణయించాలి ఫస్ట్. ఏమని నిర్ణయించాలి? నాకు ఈ దరిద్రం వద్దు, నా భవిష్యత్తును నాశనం చేసే ఈ చెడు స్నేహాలు, ఈ తాగుడు, లేకపోతే ఈ పబ్బులు, క్లబ్బులు, ఈ దరిద్రం నాకు వద్దు. నేను బ్రైట్ స్టూడెంట్ను, బ్రైట్ లైఫ్ ఉంది, అలానే టాప్ కెరియర్ నా కోసం ఉంది, నేను దాని కొరకు వెళ్ళాలి. ఈ చెత్త వెళ్ళి కప్పులు కడుక్కునే పని నాకు అవసరం లేదు. నీవు నిర్ణయించుకోవాలి. అంటే you have to decide. నువ్వు తీర్మానం చేసుకోవాలి, నాకు వద్దు ఇది. అప్పుడు దేవుని దగ్గరికి వస్తాయా, నువ్వు నాకు సహాయం చేయంటే ఖచ్చితంగా నువ్వు బయటకు వస్తావు. అయితే నీవేమో ఈ తాగుడికి కూడా అంతా నీవు నిర్ణయించుకుని, అంటే నీవే దీంట్లోకి వెళ్ళిపోయి, అంటే నీవే దాన్ని ఆశిస్తూ, నువ్వు ఆశిస్తూ అయ్యా నాకు సహాయం చేయంటే చెప్పండి, ఎట్టి పరిస్థితిలో దేవుని సహాయము దొరకదు. ఇది నేర్చుకోవాలి.